నమస్తే, కంట్రీ న్యూస్తో మీ మణిబాబు. బహుజన సమాజ్ పార్టీ bsp ప్రచారంలో భాగంగా పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సుర్ల అప్పారావు మరియు అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిని వారం అవశ్యలహరి ముందుగా ఏజెన్సీ ప్రజానీకం ఆరాధ్య దైవం శ్రీ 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 మోదకొండమ్మ తల్లివారిని దర్శించుకున్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాడేరు పట్టణమంతా bsp నినాదాలతో మారుమ్రోగిపోయింది. అడుగడుగున ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అలాగునే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడలి పాత బస్టాండ్ వద్ద దింసా కార్యక్రమం ఎంతగానో అలరించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి సుర్ల అప్పారావు మాట్లాడుతూ, ఈ నెల పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎం సంఖ్య ఒకటిలో ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అలాగునే ఎంపీ అభ్యర్థిని ఈవీఎం సంఖ్య రెండులో ఓటు వేసి వారం అవశ్యలహరిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఏ అల్లుడు కొడుకా.
మీకా నాకా?
పార్టీలు పద్దెనిమిది పార్టీలు అర్థమైందా? రెండు కులాలు నాలుగు పార్టీలు దేశంలో స్వతంత్రం వచ్చిన తెలుగుదేశం కమ్మ, వైసీపీ రెడ్డి, కాంగ్రెస్ రెడ్డి, బీజేపీ వెలమ, కమ్మ.
నమస్కారం.
నేను ఎమ్మెల్యే, ఎంపీ రెండు, ఎమ్మెల్యే ఒకటి. మార్పు రావాలి.